తీర్థాంకర్ మెరుపు వేగంతో జేబులోంచి ఆటోమేటిక్ పిస్టల్ బయటికి తీశాడు. మధూహ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. భయంతో ఆమె చేతులు వణుకుతున్నాయి. Don't worry అన్నాడు అనునయంగా. ఆ మాత్రం కదలికకే చిరుత దిక్కులు దద్దరిల్లిపోయేలా మరోసారి గాండ్రించింది. మధు, ఏమాత్రం కదలకు, కదలగానే మన మీదకి లంఘిస్తుందది అన్నాడు తీర్థాంకర్. ఇద్దరూ బొమ్మల్లా నిశ్చలంగా ఉండిపోయారు. అది గాండ్రించడం మానేసి గుర్రు పెట్టసాగింది. అదే సమయంలో మధూహ తలకి చుట్టుకున్న హుడ్ గాలికి కింద పడిపోయింది. అంతే, మంచు చిరుత వెనక కాళ్ల మీద వంగింది. రన్ మధు అని ఆమెని దూరంగా తోసేసి ఫైరింగ్ ఓపెన్ చేశాడు తీర్థాంకర్. ధన్ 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 అంటూ మూడు గుళ్ళు సూటిగా దూసుకుపోయాయి. అవి చిరుత ముందరి కాళ్లలోకి చొచ్చుకుపోయాయి. భీకరంగా గాండ్రించి చీకటిలో అదృశ్యమైపోయిందది. తీర్థాంకర్ గబగబా వెళ్లి మధూహని చేరుకున్నాడు. ఆమె చిన్నగా వణుకుతోంది. గెటప్ మధు, గెటప్ అన్నాడతను. మెల్లగా లేచి అతని చేతిని అందుకుంది. భయపడ్డావా? ఆమె పక్కనే కూర్చుంటూ అన్నాడు. అవును, ఇక ఈ ప్రదేశంలో ఉండొద్దు, పద పోదాం అంటూ లేచింది. ఇద్దరూ తమ కాటేజీ వైపు వేగంగా నడిచారు. కొంత దూరం వెళ్ళగానే వారికి ఎదురొస్తూ కనిపించాడు కొముర. ఎక్కడికెళ్ళిపోయారు అన్నాడు కంగారుగా. అలా వెళ్ళాం చెప్పాడు తీర్థాంకర్. ఏవో కాల్పులు జరిగిన శబ్దం అయింది, మీరు విన్నారా అంటూ ప్రశ్నించాడు. నడుస్తూనే జరిగిందంతా అతనికి వివరించాడు తీర్థాంకర్. ఎంత ప్రమాదం తప్పింది, ఈ విషయం ఎక్కడ అనకండి. హిమాలయన్ వైల్డ్ యానిమల్ వెల్ఫేర్ సంస్థ వాళ్ళు, పలు స్వచ్ఛంద సంస్థల వాళ్ళు మన మీద కేసు పెడతారు అన్నాడు. అలాగే అన్నట్టు ఇద్దరూ తలలు పంకించారు. ముగ్గురూ తమ కాటేజీకి చేరుకున్నారు. రాత్రికి వెదురు బియ్యం, తేనె, కొంబ ఆకులు మరికొన్ని వేర్లు కలిపి తయారు చేసిన ఒక రకమైన వంటకాన్ని తిన్నారు. అది కొంత తీయగా మరికొంత కారం కలగలిపి చిత్రమైన రుచితో వారికి నచ్చింది. తీర్థాంకర్ కొమురాలు అక్కడ దొరికే లోరాబోరా అనే ఒక రకమైన మత్తు పదార్థాన్ని సేవించారు. ఎలా ఉంది అన్నాడు కొమురా నవ్వుతూ. బాగుంది అన్నాడు తీర్థాంకర్. బాగుందా? అయితే నాకు కొంచెం ఇవ్వు అంది మధుహ. నీకా? ఆశ్చర్యంగా అన్నాడు తీర్థాంకర్. అవును, ఎందుకంత ఆశ్చర్యం? నువ్వు తాకూడదు. ఎందుకని? ఇది లేడీస్ తాగేది కాదు. అలాని దానిమీద రాసుందా? లేదుగాని నసిగాడు కొమురా. అయినా ఇది మగవాళ్ల వ్యవహారం, మధ్యలో నీకెందుకు అన్నాడు తీర్థాంకర్. ఈ రోజుల్లో ఆడామగ అనే తారతమ్యాలేం లేవు అని కోపం ప్రదర్శిస్తూ అంది మధుహ. అలా అన్నంత మాత్రాన మీ ఆడవాళ్లు మా మగవాళ్లతో సమానమైపోతారా? తాను కోపం నటిస్తూ అన్నాడు తీర్థంకర్. వారి చిలిపి తగవుల్ని కొముర చిరునవ్వుతో వీక్షించసాగాడు. కాసేపు అతన్ని ఆట పట్టించి మధుహ నాకు నిద్రొస్తోంది అంటూ ముసుగు తన్నేసింది. తీర్థాంకర్ కొమురాలు కూడా నిద్రకు ఉపక్రమించారు.
పక్షుల కిలకిలారావాలతో వారికి మెలకువ వచ్చింది. కాలకృత్యాలు ముగించుకుని బ్రేక్ఫాస్ట్ చేశారు. అప్పటికి ఉదయం 7:30 అయింది. తిరిగి మ్యూల్స్ మీద వారి ప్రయాణం ప్రారంభమైంది. దాదాపు గంట తర్వాత మ్యూల్స్ యజమానుల్లో ఒకడికి ఏదో అనుమానం వచ్చింది. మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటూ ప్రశ్నించాడు. చెబితేగాని రావా అన్నాడు కొమురా. అలా అని కాదు, సాధారణంగా రోప్తాంగ్ నుంచి మహా అయితే దుర్బులా వరకు ప్రయాణం చేస్తారు ఎవరైనా, మీరు అంటూ ఆగిపోయాడు. కానీ మే ఏంటో చెప్పు అన్నాడు తీర్థంకర్. నిన్న మీరు ఖరీదు చేసిన సామాన్లను బట్టి దుర్బులా దాటి ప్రయాణం చేస్తారని ఊహిస్తున్నాం. అవును, అయితే ఏం? దుర్బులా తర్వాత నుంచి హిమాలయాల్లో ప్రయాణం చేయడం చాలా ప్రమాదం. ప్రాణాల మీద ఆశ వదిలేసుకున్న వారే అంతటి ప్రయాణం చేస్తారు. బాగా ఊహించావు అన్నాడు కొమురా. కొమురా ఆశ్చర్యంగా అన్నాడతను. మరేం పర్వాలేదు అన్నాడు తీర్థంకర్. ఇక అతను మాట్లాడలేదు. సరిగ్గా మధ్యాహ్నం 2 గంటలకి వారు దుర్బులా చేరుకున్నారు. ఇక మాకు సెలవిప్పిస్తే మేం వెనక్కి వెళ్ళిపోతాం. దుర్బులా దాటి ప్రయాణం చేయడం ప్రమాదమని చెప్పిన మ్యూల్ యజమానితో పాటు మరొకతను కూడా మరలిపోవడానికి సిద్ధపడినట్టు వారి ముందు తలలు వంచుకుని నిలబడ్డాడు. నీ సంగతేమిటి? మిగిలిన ఒక్క వ్యక్తిని ప్రశ్నించాడు తీర్థంకర్. నేను మీరు ఎంతవరకు వెళితే అంతవరకు వస్తాను అన్నాడతను. మంచిది అన్నాడు కొమురా. మీకెంతివ్వాలి అన్నాడు తీర్థంకర్ వెళ్ళిపోతామన్నవారిని. చెప్పారు వాళ్ళు. మరీ ఎక్కువ అన్నాడు కొమురా. పర్వాలేదులే, వారు అడిగినంత డబ్బులిచ్చి పంపేశాడు తీర్థంకర్. సముద్ర మట్టానికి దాదాపు 5,500 ఎత్తులో ఉంటుంది దుర్బుల. రోపుతాంగికి అక్కడికి వాతావరణంలోనూ ప్రకృతిలోనూ చాలా తేడా కనిపిస్తోంది. కొత్త కొత్త చెట్లు, వింత రకాలైన పక్షులు కనిపిస్తున్నాయి. హిమాలయాల శిఖరాగ్రం ఇప్పుడు మరింత స్పష్టంగా కనిపిస్తోంది. ఉన్న ఒక్క మ్యూల్ మీద మధుహ కూర్చుంది. తీర్థంకర్ కొమురాలు కూడా మ్యూల్ యజమాన్తో పాటు నడవసాగారు. నీ పేరేంటి ప్రశ్నించాడు తీర్థంకర్ మ్యూల్ యజమానిని. శశాంక అన్నాడతను. ఎప్పటినుంచి ఈ వృత్తిలో ఉన్నావు? నా చిన్నతనం నుంచి. సరే, ప్రయాణం ఆపి లంచ్ చేద్దాం అంది మధుహ. సరే అన్నాడు తీర్థంకర్. ఎత్తుగా సమతలంగా ఉన్న చోట కూర్చుని లంచ్ పూర్తి చేశారు. అరగంట విశ్రాంతి తర్వాత తిరిగి ప్రయాణం కొనసాగించారు. ఏకధాటిగా సాయంత్రం 4 గంటల వరకు ప్రయాణించారు. సూర్యుడు మెల్లగా జారుకుంటున్నాడు. చలి అంతకంతకు పెరగసాగింది. ఈ రాత్రికి తలదాచుకునేందుకు వీలయ్యే ప్రదేశాన్ని ఇప్పటినుంచే వెతుక్కోవాలి అన్నాడు కొమురా. అవును, లేకపోతే తర్వాత ఇబ్బందుల్లో పడతాం అన్నాడు తీర్థంకర్. కొమురా అన్ని వైపులా పరీక్షగా చూస్తూ ముందుకు నడవసాగాడు. అయితే ఎంతకీ తలదాచుకోవడానికి అనువుగా ఉండే గుహలాంటిదేదీ కనిపించలేదు. చివరకు తన బ్యాగులో నుంచి బాణంలాంటి దాన్ని బయటకు తీశాడు. ఏంటిది అన్నాడు తీర్థంకర్.
షికార్ తీర్ అంటారు దీన్ని. జంతువుల్ని వేటాడడానికే కాకుండా హిమాలయాల్లో ఎక్కడ గుహలున్నాయో తెలుసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎలా? హిమాలయాల్లో కొన్ని చోట్ల గుహలున్నా మంచు పేరుకుపోవడం వల్ల వాటి ముఖద్వారాలు మూసుకుపోతాయి. ఈ విషయం మామూలుగా తెలీదు. ఈ తీరుతో అనుమానం వచ్చిన ప్రదేశానికి సంధించి బాణం వదలగానే అక్కడ నిజంగా గుహ ఉంటే ఆ బాణం మంచుని పీల్చుకుని గుహలోపలికి దూసుకుపోతుంది. ఆ విధంగా గుహలు ఎక్కడున్నాయో తెలుసుకుంటారు అని చుట్టూ పరిశీలనగా చూశాడు. ఒకవైపు గురిపెట్టి బాణం వదిలాడు. క్షణంలో అది దూసుకెళ్లి ఒకచోట గుచ్చుకుంది. బాణం లోపలికి వెళ్లలేదు కాబట్టి అక్కడ ఎలాంటి గుహ లేదని అర్థం చేసుకోవాలి. మరి నువ్వెందుకు బాణం సంధించావక్కడికి? బాగా చూడండి, అక్కడ గుహ తాలూకా గోడ భాగం మామూలు కంటే ఉబ్బెత్తుగా కనిపిస్తోంది అన్నాడు బాణం గుచ్చుకున్న చోటును చూపిస్తూ. నిజమే అంది మధుహ. హిమాలయాల కొండల్లో గుహలుంటే వాటి ముఖద్వారాల వద్ద కూడా ఇలాగే ఉంటుంది. దానికి కారణం గుహ ముఖద్వారం ఏళ్ల తరబడి పేరుకుపోయిన మంచుతో కప్పబడిపోవడమే. అలాంటి పరిస్థితుల్లోనే గుహ ఇలా ఎత్తుగా ఉంటుంది. ఇప్పుడు కూడా అదే విధంగా ఉండడంతో నేను అక్కడ గుహ ఉంటుందనుకుని బాణం వదిలాను అన్నాడు కొమురా. అదే సమయంలో వారు ఒక వంతెనను చేరుకున్నారు. ఆ వంతెన కింద గలగలా పారుతూ సాగిపోతోందో నదీపాయ. ఇది ఏ నది అంది మధుహ. కాళీనది చెప్పాడు కొమురా. వారి దారికి ఫర్లాంగు దూరంలో కనిపిస్తున్న ఆ వంతెన నిర్మానుష్యంగా ఉంది. వంతెనకు ఆవల వైపు మంచుతో కప్పబడిన కొండలు పెద్ద పెద్ద దూది మేటలు పరిచేసినట్లున్నాయి. వంతెన నుంచి సన్నని కాలిబాట ఆ కొండల మధ్యకి సాగిపోయి అంతమైపోతోంది. ఆ దారి ఎటు వెళుతోంది అన్నాడు తీర్థంకర్. నేపాల్కి చేరుతుందది అన్నాడు కొమురా. తీర్థంకర్ మధుహలు అటే కాసేపు చూస్తూ ఉండిపోయారు. సాధారణంగా ఇండియా చేరాలనుకునే స్మగ్లర్లు ఈ దారిని ఎంచుకుంటారు. ఎందుకంటే ఈ దారి క్లిష్టంగా ఉండడంతో రక్షణ బలగాలు కూడా అంతగా దృష్టి పెట్టకపోవడమే దీనికి కారణం అన్నాడు కొమురా. మరికొంచెం ముందుకెళ్లాక వారికొక గుహ కనిపించింది. అందులో రెస్ట్ తీసుకుందాం అన్నాడు తీర్థంకర్. వద్దు కంగారుగా అన్నాడు కొమురా. ఏం అంది మధుహ. తర్వాత చెబుతాను, మనం త్వరగా ఈ ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అన్నాడు. వెంటనే శశాంక తన మ్యూల్ని వేగంగా దౌడు తీయించి దాంతోపాటు పరుగు లంకించుకున్నాడు. మధుహ కంగారు పడింది. పర్వాలేదు అన్నాడు కొమురా తాను పరిగెడుతూ. అతన్ని అనుసరించాడు తీర్థంకర్. అలా దాదాపు 20 నిమిషాలు పరిగెత్తిన తర్వాత ఒకచోట ఆగిపోయాడు కొమురా. ఇక్కడాగండి అన్నాడు ఆయాసాన్ని అణుచుకుంటూ. అంతా అక్కడ ఆగిపోయారు.
ఇంతకీ ఎందుకంత కంగారు పడినట్లు అన్నాడు తీర్థంకర్. ఆ గుహలో క్రూరమైన మంచు ఎలుగుబంట్లున్నాయి అన్నాడు కొమురా. ఆ సంగతి నీకెలా తెలిసింది? గుహ బయట హిమాలయాల్లో దొరికే కట్టర్ మిట్టర్ అనే పళ్ళు పడున్నాయి. ఈ ప్రాంతాల్లో ఆ పళ్లను తినేది మంచు ఎలుగుబంట్లే. తీయగా పుల్లగా ఉండే కట్టర్ మిట్టల్ పళ్ళంటే అవి చెవి కోసుకుంటాయి. మంచు ఎలుగుబంట్లు చాలా ప్రమాదకరమైనవి. ముఖ్యంగా మనుషులు కనిపిస్తే తీవ్రంగా గాయపరుస్తాయి అన్నాడు శశాంక. కొమురా అటు ఇటు చూసి రెండు బండరాళ్ల మధ్యనున్న సన్నని కాలిబాట వైపు నడిచాడు. రండి, ఇక్కడ కూర్చుని లంచ్ చేసేద్దాం అన్నాడు. అంతా అటు నడిచారు. మధుహ, కొమురా ఫుడ్ ఐటమ్స్ తీసి సోలార్ హీటర్ మీద వెచ్చబెట్టారు. మసాలా వాసనలు నిర్మానుష్యమైన హిమాలయాల కొండల్లో ముక్కుపుటాలను అదరగొట్టాయి. 10 నిమిషాల్లో భోజనం కానిచ్చి అంతా విశ్రమించారు. గోడాకి గడ్డి తినిపించొస్తాను అంటూ లోయలా ఉన్న ప్రదేశం వైపు సాగిపోయాడు శశాంక. జాగ్రత్త హెచ్చరించాడు కొమురా. అలాగే అన్నాడతను. అరగంట విశ్రాంతి తీసుకున్న తర్వాత వారు తిరిగి బయలుదేరారు. సాయంత్రం 4 కావస్తుండగా వారు కైసాని చేరుకున్నారు. అక్కడ్నుంచి ఎంత దూరం ముందుకు సాగినా పిట్ట మనిషి కూడా కనిపించలేదు. చూస్తుండగానే హిమాలయాలను మెల్లగా చీకట్లు చుట్టుముట్టసాగాయి. వారు ప్రయాణం ఆపేసి కనిపించిన గుహలో మకాం వేశారు. పకడో పకడో బిగ్గరగా కేకలు వినిపించడంతో హఠాత్తుగా మెలకువ వచ్చింది తీర్థాంకర్కి. గుహలోపల పరుచుకున్న సోలార్ ల్యాంపు వెలుగులో గట్టిగా అరుస్తూ బయటకు చూస్తోన్న కొమురా కనిపించాడు. కొమురా, ఏమైంది? దిగ్గున లేస్తూ ప్రశ్నించాడు తీర్థాంకర్. శశాంక, శశాంక అన్నాడు తడబడుతూ. ఏమైంది శశాంకకు? ప్రశ్నించాడు. అదే తెలీదు. అలికిడైతే లేచి చూశాను. అప్పటికే ఎవరో అతన్ని లాక్కుపోతున్నారు. అది విని వెంటనే మిషన్ పిస్టల్ తీసుకుని మెరుపులా బయటికి నడిచాడు తీర్థాంకర్. అప్పటికే నిద్రలేచిన మధుహ కూడా బయటకొచ్చింది. కూతవేటు దూరంలో రెండు ఆకారాలు దేన్నో లాక్కుపోతున్న దృశ్యం కనిపించింది. బచావ్ బచావ్ అంటూ లీలగా అరుపులు వినిపిస్తున్నాయి. అంతే, తీర్థాంకర్ అటు దౌడు తీశాడు. మధుహ అతంతో పాటు పరుగు తీసింది. కొమురా కూడా వారిని అనుసరించాడు. ధన్ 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 తీర్థాంకర్ పిస్టల్ నిప్పులు కక్కింది. ఎవరో కెవ్వున అరుస్తూ నేల కొరిగిపోయారు. తీర్థాంక బృందం అక్కడికి చేరుకుంది. శశాంక భయంతో చిన్నగా రోదిస్తున్నాడు. అతని పక్కన జడలు కట్టిన జుత్తు, గెడ్డం, మీసాలతో ఉన్న వ్యక్తి పడున్నాడు. ఎవరితను? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు తీర్థాంకర్. నాగబాబా అన్నాడు కొమురా అతని వేషధారణ చూసి. నాగబాబానా? అవును. ఇతన్ని ఎందుకు ఎత్తుకుపోతున్నాడు? బహుశా క్షుద్రపూజలు చేయడానికే ఉంటుంది అన్నాడు కొమురా. క్షుద్రపూజలకా? అవును, ఈ ప్రాంతాల్లో నాగబాబాలు ఎక్కువగా ఉంటారు. వీరెప్పుడూ క్షుద్రపూజలు చేస్తూ ఉంటారు. ఇతను బహుశా ప్రధాన బాబాకు శిష్యుడే ఉంటాడు. తన గురువుగారి పూజకుగాను ఇతన్ని ఎత్తుకుపోయినట్లుంది.
ఆ. అదే సమయంలో బుల్లెట్ తొడకి తగలడంతో గాయపడిన నాగబాబా చిన్నగా మూలకు సాగాడు. పట్టండి, ఇతన్ని మన గుహకు తీసుకెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేద్దాం అన్నాడు తీర్థంకర్. ఎందుకు? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు కొమురా. అదేం ప్రశ్న, గాయపడ్డాడు కదా. అయినా వద్దు, అంతేకాదు మనం తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అన్నాడు కొమురా. ఎందుకు? తన శిష్యుణ్ణి గాయపరిచినందుకు ప్రధాన బాబా మన మీద దండయాత్రకొస్తాడు. నాగబాబాలు పగబడితే చాలా ప్రమాదం. అది విని మధుహ వైపు చూశాడు తీర్థంకర్. ఏమీ మాట్లాడలేదామె. త్వరగా పోదాం పదండి, వీడి గురువస్తే మనందర్నీ కాల్చి భస్మం చేస్తాడు భయంతో వణికిపోతూ అన్నాడు శశాంక. సరే పదండి అన్నాడు తీర్థంకర్. అంతా తిరిగి తాము విడిది చేసిన గుహవైపు సాగిపోయారు. లగేజ్ అంతా సర్దుకుని ఆ చీకట్లోనే ముందుకు సాగిపోవడం ప్రారంభించారు. వారి ప్రయాణం అరగంట కూడా సాగకముందే హఠాత్తుగా వికటాట్టహాసం వినిపించింది. అంతా ఆగిపోయి వెనుతిరిగి చూశారు. పర్వతంలా ఎత్తుగా ఉన్న ఒక జడల బైరాగి ఆ పరిసరాలు దద్దరిల్లిపోయేలా నవ్వుతూ కనిపించాడు. ప్రధాన నాగబాబా గొంతులో తడారిపోతుండగా అన్నాడు కుమరా. శశాంక అప్పటికే ఏడుపు ప్రారంభించాడు. మీకెంత పొగరు, నా శిష్యుణ్ణి గాయపరుస్తారా? చూడండి మిమ్మల్ని ఏం చేస్తాను అని చేతిని గాలిలో కదిలించాడు. తీర్థాంకర్ మధుహలు ఏం జరుగుతుందా అన్నట్లు చూస్తుండగా శత్రు వర్గతే వాయుభక్షణే పూర్ణ విద్వతే పీడనాశినే అంటూ బిగ్గరగా మంత్రాలు చదివాడు. అంతే, అందరూ నేల మీద నుంచి దాదాపు 3 అడుగులు పైకి లేచి గాలిలో గింగిర్లు తిరగసాగారు. హహహా! హిమాలయ శిఖరాలు కదిలిపోయేలా భీకరంగా నవ్వసాగాడు నాగబాబా. భం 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 మృతమత్కర సారూప్యం దేహపీడిత చింతాకారం అంటూ మరో మంత్రం చదివాడు. అంతే, అంతా దబ్బున నేల మీద పడ్డారు. మరుక్షణం అందరి కడుపుల్లో విపరీతమైన నొప్పి ప్రారంభమైంది. ఆ నొప్పి రాను రాను ఎక్కువవుతుందే గాని తగ్గడం లేదు. స్వామీ రక్షించండి! శశాంక నాగబాబాని సమీపించి అతని కాళ్ళని చుట్టుకుపోయాడు. పో దౌర్భాగ్యుడా, నీ చావు నువ్వు చావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోసాగాడు నాగబాబా. అమ్మా, ఊ, అబ్బా! భరింపశక్యం కాని బాధతో తీర్థాంకర్ గిలగిల్లాడసాగాడు. ఊ, ఆ, అరే! కొమురా బాధతో మెలికలు తిరిగిపోసాగాడు. అదే సమయంలో మధుహకి హిమవర్షిత మాటలు గుర్తుకొచ్చాయి. మీ ప్రయాణం మొత్తంలో ఏదో ఒకరోజు నువ్వు నాలా జీవించే అవకాశాన్ని ప్రసాదిస్తున్నాను. అప్పుడు నా శక్తులన్నీ నీకొస్తాయి. మధుహ వెంటనే మనసులో, హిమవర్షిత, నా స్వార్థం కోసం కాదు, వీరందరి కోసం ప్రార్థిస్తున్నాను. దయచేసి నువ్వు నాకు ప్రసాదించిన ఆ వరం తక్షణం పనిచేసేలా చూడు. అందర్నీ పట్టి పీడిస్తున్న దుర్భరమైన ఈ బాధను పోగొట్టు తల్లి అని వేడుకొంది. అంతే, క్షణాల్లో అందరి నొప్పి తగ్గిపోయింది. అరే, ఇంత బాధ చేత్తో తీసేసినట్లు తగ్గిపోయిందే అంటూ మధూహ వైపు తిరిగిన తీర్థంకర్ ఆమె ధ్యానంలో ఉన్నట్టు కనిపించడంతో నిశ్శబ్దం వహించాడు.
కొంతసేపటికి కళ్ళు తెరిచి చూసిన మధుహ తన నొప్పే కాకుండా వారి నొప్పి కూడా తగ్గిపోయిన సంగతి గ్రహించి కృతజ్ఞతలు తల్లి అనుకుంది. ఇంతటి బాధ క్షణాల్లో తగ్గిపోయింది, దీనికి కారణం నువ్వే కదూ అన్నాడు తీర్థంకర్ ఆమె వైపు అభినందిస్తున్నట్లు చూస్తూ. నేను కాదు, ఆనాడు మనకి గుహలో కనిపించిన హిమవర్షిత అంది. ఆమెని తలుచుకున్నావా? అవును. అదే సమయంలో హహహా అని నవ్వుతూ మళ్లీ ప్రత్యక్షమయ్యాడు నాగబాబా. అయితే ఈసారి అతన్ని చూసి ఎవరూ భయపడలేదు. మాయావిలారా, ఏం చేసి స్వస్థత పొందారు? ఏదైతే నాకేంటి, మిమ్మల్ని నాశనం చేసి కాని ఇక్కడి నుంచి పోను అంటూ గుడ్లురుమాడు. మధుహ ముందుకొచ్చి అతని వైపు తీక్షణంగా చూసింది. ఆబలవు, మాడి మసైపోగలవు, అవతలికి పో అన్నాడు నాగబాబా. అలాగే కాని అందామె నిర్లక్ష్యంగా. ఎంత పొగరు, అయితే కాసుకో అని శత్రునాశనః కురుకురు స్వాహ అనే మంత్రం చదివాడు. అదే సమయంలో మధుహ కూడా మంత్రచ్ఛేదనం శత్రునాశనం జ్వాలాహరణం పృథ్వీ విలీనం స్వాహాయానం అనే మంత్రం చదివింది. మరుక్షణం మనిషి కాలిపోతున్నట్లు కమురుగుంపు కొట్టింది. తరువాత ఎనుబోతుల నాగబాబా కేకలు వినిపించాయి. చూస్తుండగానే అగ్నికీలల్లో కాలిపోతున్నట్లు నాగబాబా శరీరం క్షణక్షణానికి కరిగి ముద్దైపోసాగింది. శశాంక భయంతో గజగజ వణికిపోయాడు. తీర్థంకర్ కొమురాలు చేష్టలు దక్కి చూస్తుండిపోయారు. కొంతసేపటికి నాగబాబా శరీరం పూర్తిగా మాడి మసైపోయింది. అక్కడ కేవలం అస్థికలు మాత్రమే మిగిలాయి. అందరూ మధుహ వైపు ఆశ్చర్యంగా చూశారు. ముఖ్యంగా శశాంక ఆమెని భయభక్తులతో వీక్షిస్తూ ఉండిపోయాడు. మధు, నువ్వేనా? సంభ్రమాశ్చర్యాలతో ప్రశ్నించాడు తీర్థంకర్. కాదు, హిమవర్షిత, అంతా ఆమె మహిమే అంది మధుహ. అందరూ తిరిగి గుహకి చేరుకున్నారు. ఉదయం సరిగ్గా 7 గంటలకల్లా అన్ని కార్యక్రమాలు ముగించుకుని తిరిగి తమ ప్రయాణం కొనసాగించారు వారు. సూర్యోదయం అయినా మబ్బులు కమ్మేయడంతో కిరణాలు వారిని స్పృశించడం లేదు. దాంతో బాగా చల్లగా ఉంది. తొడుక్కున్న స్వెటర్లు, గ్లౌజులు, హుడ్లు ఏవీ చలిని ఆపలేకపోతున్నాయి. రాను రాను చలి మరింత ఎక్కువైపోతుంది అన్నాడు కొమురా. పర్వతం ఏటవాలుగా ఉండడంతో ప్రయాణ వేగం మందగించింది. దాదాపు 2 గంటలు ఎక్కడా ఆగకుండా నడిచారు. అప్పటికి మబ్బులు వీడి సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. తెల్లని హిమాలయాల మీద పడుతున్న సూర్యకిరణాలు పరావర్తనం చెంది రంగురంగుల ఇంద్రధనస్సుని స్ఫురింపజేస్తున్నాయి. పేరు తెలియని పక్షులు నెత్తిమీదే తారట్లాడసాగాయి. మనం దర్వాగాన్ సమీపానికి చేరుకున్నాం అన్నాడు కొమురా. అవును అన్నాడు తీర్థంకర్. ఆ పరిసరాలను తాను శాంతిబాబా అస్తామస్తక విద్య ద్వారా వీక్షించినట్లు గుర్తించి. వారు చేరుకున్న ప్రాంతమంతా ఎటు చూసినా మంచుతో నిండిపోయి ఉంది. చెట్లు చేమలు వంటివేం లేవు. అదే పనిగా తెల్లని మంచుని చూస్తుండడంతో దాని కాంతికి కళ్ళు లాగుతున్న ఫీలింగ్ కలగసాగింది.
మధు, గాగుల్స్ తీసి పెట్టుకో అన్నాడు తీర్థంకర్ నల్లటి గాగుల్స్ ధరిస్తూ. మధుహ, కొమురాలు కూడా గాగుల్స్ ధరించారు. ఇవి ధరించాక కళ్ళకి స్ట్రెయిన్ తగ్గినట్లు అనిపిస్తోంది అందామె. అవును, హిమాలయాల వంటి ప్రదేశాల్లో తప్పనిసరిగా గాగుల్స్ ధరించాలి. ఎందుకంటే తెల్లని ఆ మంచు మీద సూర్యుని వెలుగుపడి ఆ వెలుగు తిరిగి రిఫ్లెక్ట్ అవుతుంది. అది సరాసరి మన కళ్లలోకి దూసుకుపోయి కళ్ళు త్వరగా ఒత్తిడికి గురవుతాయి. అందుకని ఇలాంటి పర్వతారోహణలో తప్పకుండా డార్క్ కలర్ గాగుల్స్ పెట్టుకోవాలి అన్నాడు కుమురా. మరో గంటసేపు నడిచాక వారు దర్వాగావ్ చేరుకున్నారు. ఇదే దర్వాగావ్ అన్నాడు తీర్థంకర్ అస్తామస్తక విద్య ద్వారా తాను వీక్షించిన ఆ ప్రదేశాన్ని గుర్తుపడుతూ. ఆ ప్రాంతం నుంచి కనిపిస్తున్న శిఖరాగ్రం కుడివైపు ఒరిగిపోతున్నట్లుంది. ఆ ప్రాంతం కూడా పూర్తి నిర్మానుష్యంగా ఉంది. రాను రాను సూర్యుడు తీక్ష్ణత సంతరించుకోసాగాడు. అప్పుడు కాస్త చలి తగ్గింది. 11 గంటలవుతుండగా ఒకచోట ఆగిపోయారు వాళ్ళు. కొమురా, వేడివేడి టీ తాగాలనిపిస్తోంది అన్నాడు తీర్థంకర్. కొమురా 10 నిమిషాల్లో టీ తయారు చేసిచ్చాడు. టీ తాగి స్నాక్స్ తిన్నారు. పావుగంట రెస్ట్ తర్వాత బయలుదేరారు. అక్కడ్నుంచి దారి బాగా ఏటవాలుగా ఉంది. తీర్థంకర్ ఆల్టిట్యూడ్ డిఫైనర్ను బయటకు తీసి చూశాడు. సముద్రమట్టం నుంచి దాదాపు 9000 అడుగుల ఎత్తులో ఉన్నట్లు చూపిస్తున్నది. ఇక్కడ తలదాచుకోవడానికి గుహ వంటివేవైనా ఉంటాయా? ప్రశ్నించాడు తీర్థంకర్. ఉండకపోవు, అయితే కాస్త జాగ్రత్తగా వెతుక్కోవాలి అన్నాడు కొమురా. వారు మరో అరగంట నడిచిన తర్వాత దారికి అడ్డంగా ఒక లోయ తగిలింది. దాదాపు 100-150 అడుగుల దిగువకుంది. అందులో దిగిగాని అటువైపు వెళ్లడం సాధ్యం కాదు. ఆగండి అన్నాడు కొమురా. ఏం? ప్రశ్నించాడు తీర్థంకర్. ఇలాంటి లోయలోకి దిగే ముందు అందులో ప్రమాదకరమైన జంతువులు వంటివేవైనా ఉన్నాయా అనే సంగతి నిర్ధారణ చేసుకోవాలి. అలా చేసుకోకుండా దిగిపోతే ప్రమాదాలకు గురవుతాం అంటూ తన షికార్ తీర్ తీసి లోయలోకి గురిపెట్టాడు. అందులోకి బాణం వదిలి పరీక్షగా చూశాడు. కొన్ని క్షణాల తర్వాత ఒంటి నిండా తెల్ల బొచ్చుతో ఈటెల్లాంటి పళ్లతో ఉన్న రెండు మంచు ఎలుగుబంట్లు ఎక్కడ్నుంచో ప్రత్యక్షమయ్యాయి. కొమురా వాటి సమీపంలో మరో బాణం వేశాడు. అంతే, అవి రెండు భయంతో పరుగులు పెడుతూనే లోయపైకి రాసాగాయి. పదండి, వాటికి కనపడకుండా దాక్కుందాం అన్నాడు కొమురా. కొన్ని క్షణాల తర్వాత ఆ ఎలుగుగొడ్డులు పైకొచ్చి దూరంగా పారిపోయాయి. 10 నిమిషాల్లో ముగ్గురు లోయలోకి దిగిపోయారు. అక్కడంత మంచుగా లేదు. ఏవో కొన్ని చెట్ల పైభాగాన మాత్రమే కనిపిస్తోంది. లోయ దాదాపు నల్లరాతి శిలలతో నిండుంది. అలాగే ముళ్ల పొదలు, బ్రహ్మ, నాగజముడు మొక్కలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి. ఆ పరిసరాల్ని జాగ్రత్తగా గమనిస్తూ ముందుకు సాగుతున్నారు. అదే సమయంలో ఓ మూలున్న పొదల మధ్య నుంచి పెద్ద సాలీడొకటి వారి ముందుకొచ్చింది. అది ఎంత పెద్దదిగా ఉందంటే 10-12 సంవత్సరాల పిల్లవాడు ముందు కొంగి 4 కాళ్లతో నడుస్తున్నట్లుంది. జెయింట్ స్పైడర్, 2 అడుగులు వెనక్కి వేస్తూ అన్నాడు కొమురా.
తీర్థాంకర్ మధుహలు ఎప్పుడూ అంత పెద్ద సాలీడుని చూడకపోవడంతో దానివైపే వింతగా చూడసాగారు. దానికి దూరంగా జరగండి, అత్యంత ప్రమాదకరమైన విషపురుగది, గొంతు పగిలేలా అరిచాడు కుముర. అంతే, వాళ్ళిద్దరూ క్షణాల్లో వెనక్కి గెంతారు. అదే సమయంలో రాక్షస సాలీడు తన ముందరి కాళ్లతో వారిని పొడవబోయింది. తీర్థాంకర్ మెరుపులా జేబులో నుంచి పిస్టల్ బయటికి తీశాడు. ధన్ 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 మూడు గుళ్ళు దాని పొట్టలోకి దూసుకుపోయాయి. అంతే, క్రీచ్ క్రీచ్ మంటూ అరిచి నేల కొరిగిందది. దాని పొట్టలో నుంచి తెల్లని ద్రవం విపరీతంగా స్రవించింది. కొంతసేపు గిలగిల్లాడి తర్వాత అచేతనంగా ఉండిపోయింది. ముగ్గురు ముందుకు సాగిపోయారు. అరగంట తర్వాత వారు లోయలో నుండి పైకి చేరుకున్నారు. ఏకధాటిగా నడవడం వల్ల, భోజన సమయం కావడం వల్ల కడుపు కరకరలాడసాగింది వారికి. ప్రశాంతంగా కూర్చుని భోజనం చేసేందుకు వీలయ్యే ప్రదేశం కనిపిస్తుందేమో చూడండి అన్నాడు తీర్థంకర్. 10 నిమిషాలు నడిచినా అలాంటి ప్రదేశమేదీ కనిపించలేదు. దాంతో దారిలో ఒక పక్క బ్లాంకెట్ పరిచేసి దానిమీద కూర్చుని భోజనాలు కానిచ్చేశారు. అరగంట విశ్రాంతి తీసుకుని తిరిగి బయలుదేరారు. ఈసారి హిమాలయాల్లో దట్టంగా అలుముకున్న లాంగాటా వన సమూహాన్ని చేరుకున్నారు. కనీసం కాలిబాట కూడా లేని ఆ వనంలో మధ్యలో పడి ముందుకు సాగిపోవడం ప్రారంభించారు. అదో రకమైన మత్తువాసన వ్యాపించిందక్కడ. ఆ వాసన దాదాపు మైదాన ప్రాంతాల్లో దొరికే మొగలి పువ్వు వాసనలా అనిపిస్తోంది. దారి లేకపోవడంతో ముందుకు నడుస్తున్న కొముర తన దగ్గరున్న పదునైన కత్తితో అడ్డొచ్చిన మొక్కలు చెట్లని నరికేస్తూ దారి చేసుకుంటూ వెళుతుంటే మిగిలిన వారు అతన్ని అనుసరిస్తున్నారు. హఠాత్తుగా ఆ వనంలో ఏదో జరజరమంటూ పాకుతూ వస్తోన్న శబ్దం వినిపించింది. అంతా ఆగిపోయి ఆ శబ్దం వినిపించిన వైపు దృష్టి పెట్టారు. అయితే ఈసారి ఎలాంటి శబ్దం వినిపించలేదు. ఏమై ఉంటుంది అన్నట్లు కొమురా వైపు చూశాడు తీర్థంకర్. అతను కూడా ఏమీ అర్థం కానట్లు చూశాడు. తిరిగి ముందుకు సాగిపోయారు. కొంత దూరం వెళ్ళాక తిరిగి అదే శబ్దం వినిపించసాగింది. అంతా మరొకసారి వెనుతిరగబోయారు. అదే సమయంలో హా అంటూ అరచి నేలమీదకి జారిపోయాడు అందరికంటే చివరనున్న శశాంక. ఎక్కడి వాళ్ళక్కడ నిర్ఘాంతపోయారు. అప్పటికే శశాంక కుడికాలు పట్టుకుని మెలికలు తిరిగిపోతున్నాడు. శశాంక, ఏమైంది చెప్పు శశాంక, నీకేం జరిగింది? అతన్ని పొదివి పట్టుకుని ప్రశ్నించసాగాడు తీర్థంకర్. అటు అటు చూడండి మెల్లగా చెప్పాడతను. అటు చూసిన వారి ఒళ్ళు జలదరించింది. భయంతో నోటమాట రాలేదు. దాదాపు 30 అడుగులున్న నల్లని తాచుపాము పొదల వైపుగా వెళ్లి అదృశ్యమైపోయింది. కాలానాగ్ వణికిపోతూ అన్నాడు కుముర. మధుహ క్షణాల్లో తన బ్యాగులో ఉన్న యాంటీవీనం ఇంజెక్షన్ బయటకు తీసింది. మందుని సిరంజిలోకి ఎక్కించి శశాంక జబ్బలో గుచ్చి ఇంజెక్ట్ చేసింది. అప్పటికే శశాంక శరీరం నీలంగా మారిపోయింది. బతుకుతాడనుకోను అన్నాడు కుముర.
ఎందుకు బతకడు? యాంటీవెనం ఇచ్చానుగా అంది మధుహ. కొముర ఏమీ మాట్లాడలేదు. 1, 2, 3 క్షణాలు భారంగా గడిచాయి. దాదాపు 10 నిమిషాలైనా శశాంక మామూలు స్థితికి రాలేదు. మధుహ అతని నాడి పట్టుకుని చూసింది. ఎప్పుడో ఆగిపోయినట్టు ఎలాంటి చలనం లేదు. ఏమైంది? ఆతృతగా ప్రశ్నించాడు Tirthankar. Shashank is no more. Antivenom ఇచ్చావు కదా? ఇచ్చినా అతను బతకడు అన్నాడు కొముర లేచి నిలబడుతూ. ఎందుకని? కాలానాగ్ విషం అత్యంత ప్రమాదకరమైంది. క్షణంలో 1000వ వంతు చాలు దానికి మనిషి ప్రాణాలు తీయడానికి. గతంలో కూడా కాలానాగ్ కాటుకి ఎందరో పర్యాటకులు మృత్యువాత పడ్డారు. ఎంతటి పవర్ఫుల్ మందులేసినా దీని విషప్రభావం ముందు ఆ మందులేమీ ఆగలేవు. నాకు తెలిసి కాలానాగ్ కాటు తిన్నాక బ్రతికిన మనిషి లేడు. తీర్థంకర్ మధుహలు ఏం చేయాలో తోచనట్టు మౌనంగా ఉండిపోయారు. కొమురాయే ముందుగా తేరుకున్నాడు. ఆ వనంలోనే గొయ్యి తవ్వడం ప్రారంభించాడు. తీర్థంకర్ మధుహలు కూడా అతనికి సాయం చేశారు. అరగంటలో ముగ్గురూ కలిసి మనిషి పట్టేంత గొయ్యి తవ్వారు. శశాంక ఆత్మకు శాంతి కలగాలని అంతా కొద్దిసేపు దేవుణ్ణి ప్రార్థించి అతన్ని ఖననం చేశారు. తిరిగి ముందుకు సాగిపోయారు. ముగ్గురు మాటలు మరిచిపోయినట్లు మౌనంగా ముందుకు నడవసాగారు. మనం శేష్కుండు చేరుకున్నాం. కొంత దూరం ప్రయాణం చేశాక అన్నాడు తీర్థంకర్. అప్పటికి వనం దాటి 5-6 ఫర్లాంగుల దూరం వచ్చుంటారు. ఎత్తైన ఓకు చెట్లు కనిపించగానే కాసేపు ఇక్కడ ఆగుదాం అంది మధుహ. అంతా ఆ చెట్టు కింద కూర్చున్నారు. శశాంక మరణం తాలూకా విషాదం నుంచి బయటపడినట్టు అందరి ముఖాలు విచారకరంగానే ఉన్నాయి. గాలికి మంచు తెరలు తెరలుగా పైకి లేస్తోంది. చూస్తుండగానే చలి పెరిగిపోసాగింది. ముగ్గురు ఇన్సులేటెడ్ జర్కిన్స్ ధరించారు. అప్పుడు చలి కాస్త తగ్గినట్లు అనిపించింది. పదండి, చీకటి పడిపోకముందే సాధ్యమైనంత దూరం ప్రయాణం చేసి తర్వాత అనువైన చోట ఈ రాత్రికి తలదాచుకుందాం అన్నాడు కొముర. అంతా లేచి తిరిగి నడవడం ప్రారంభించారు. అలా దాదాపు గంటన్నర నడిచాక ఒకచోట ఇంగ్లీషు అక్షరం యూని తలకిందులు చేసినట్లు ఒక గుహ కనిపించింది. మనం ఈ రాత్రికి ఇందులోనే తలదాచుకుందాం అన్నాడు కొముర. ముగ్గురు అందులోకి నడిచారు. తమ లగేజీలు దింపి బ్లాంకెట్ పరిచి దానిమీద కూర్చున్నారు. కొముర వేడివేడి టీ తయారు చేసిచ్చాడు. స్నాక్స్ తిని టీ తాగారు. దాంతో గుండెల్లోకి వెచ్చని శక్తేదో ప్రవేశించినట్లు అనిపించింది. అదే సమయంలో కొమురా, ఏంటిది? హఠాత్తుగా ప్రశ్నించాడు తీర్థంకర్. కొమురాతో పాటు మధుహ కూడా అటు చూసింది.